Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే ఈరోజు నేను వచ్చేసానండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి అయితే ఒక కారణం ఉందన్నమాట. అదేంటో నేనైతే చెప్తాను మీకు. ఫస్ట్ వీడియో ఏంటో తెలుసుకుందాం. ఈ రోజు వీడియో అయితే జ్యూసెస్ అంటే మనం జ్యూసెస్ ఎందుకు తాగాలి, మనం తాగడం వల్ల ఏం యూజెస్ ఉన్నాయి అనేది ఈ రోజు అయితే మనం తెలుసుకోబోతున్నామండి. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళు కమెంట్ పెట్టారనమాట అండి. సో అన్ని కూరగాయల మీద, అన్ని పళ్ళ మీద కూడా అసలు వాటి ఉపయోగాలు ఏంటి అవన్నీ కూడా వీడియో చేయమని చెప్పేసి పెట్టారనమాట. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సరదాగా అయితే బయటకైతే వచ్చామన్నమాట అండి మేము ఒక జ్యూస్ తాగాలని చెప్పి. సో మేము ఎక్కడికి వచ్చామంటే కంబాల చెరువు పార్క్ గేట్కి ఆపోజిట్లో ఉన్న థర్స్టీ పాండా అనే ఫ్రూట్ జ్యూస్ షాప్కి అయితే వచ్చామన్నమాట అండి. ఇక్కడ క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తారండి, చాలా బాగుంటుంది. సో ఎవరైనా తాగాలనుకుంటే మంచి ఫ్రూట్ జ్యూస్ మీరు కంబాల చెరువు పార్క్ ఆపోజిట్లో ఉన్న థర్స్టీ పాండాకి అయితే వెళ్ళండి, బాగుంటుంది. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుత రోజులలో ఒత్తిడి ప్రతి ఒక్కరిని అలసిపోయేలా చేస్తుంది. ఎన్ని ఆహారాలు తీసుకున్నప్పటికీ ఒత్తిడి కారణంగా అవన్నీ మనలను నీరసించేలానే చేస్తూ ఉంటున్నాయి. ప్రత్యేకించి చాలామంది ఉదయం నుండి సాయంత్రం వరకు ఆఫీసుల్లో పనిచేసి అలసిపోతూ ఉంటారు. ఉదయం 11 గంటలకు ఒక కాఫీ లేదా సాయంత్రం 4 గంటలకు ఒక టీ అలాంటివి ఎప్పటికప్పుడు శక్తి పొందేందుకు తాగి పనిచేస్తూ ఉంటారు. కాఫీలు, టీల వంటివి తాత్కాలికంగా మనలోని శక్తిని పెంచి పనిచేసేలా చేసినప్పటికీ వాటి ప్రభావంగా మరల సాయంత్రం అయ్యేసరికి అలసిపోక తప్పదు. అందుకు ప్రత్యామ్నాయంగా పండ్ల రసాలను తీసుకోవడం చాలా మంచిది. పండ్ల రసాల వలన ప్రయోజనాలు అనేకం. సాధారణంగా సెలబ్రిటీలు, మోడల్స్, సైజ్ జీరో అవ్వాలనుకునే వారంతా పండ్లు, కూరల రసాలు ఆహారం బదులుగా 4 లేదా 5 వారాల పాటు తాగి బరువు తగ్గించేసుకుంటూ ఉంటారు. కొంతమందికి 4, మరి కొంతమందికి 5 లేదా 6 కిలోల బరువు కూడా తగ్గిపోతూ ఉంటుంది. రసాల ఆహారం మీ జీర్ణ వ్యవస్థను శుభ్రపరుస్తుంది, మలినాలు వెలికి తీస్తుంది, చర్మం మెరిసేలా, తల వెంట్రుకలు బలపడేలా చేస్తుంది. పండ్లలో చాలా వాటికి మంచి పోషకాలు ఉంటాయి. అంతేకాదు, తాజా పండ్ల రసాలను శరీరం అతి త్వరగా పీల్చేసుకుని జీర్ణం చేసుకుంటుంది. రోజు వారి జీవితంలో ఎవరెంత బిజీ షెడ్యూల్ కలిగి ఉన్నా తప్పకుండా ఒక్క గ్లాసుడు పండ్ల రసం శరీరానికి మేలు చేస్తుందనేది మనం గ్రహించి తాగుతూ ఉండాలి. ఏ కాలంలో దొరికే ఆ పళ్ళు అంటే సీజనల్ ఫ్రూట్స్ అన్నమాట. ఆ కాలంలో మనం తప్పక తినాల్సిందే. అందువల్ల అప్పుడప్పుడు వచ్చే శారీరక వ్యాధులు నయమవుతాయి కూడా. అంతేకాకుండా పళ్ళు, పళ్ళ రసాలు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయండి. అవేంటో కూడా మనం చూద్దాం. ఫలాలు ప్రకృతి ప్రసాదించిన మనకి ఆరోగ్య వరాలు. ఇవి సహజమైన మందులు. వీటిల్లో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. మందుల కన్నా వీటి ఖర్చు తక్కువే కదా. బిట్టర్ పిల్స్ కన్నా స్వీట్ ఫ్రూట్ జ్యూసులతో అనేక రోగాల్ని సరిచేస్తాయి. వండిన ఆహారంలో ఎన్నో పోషక విలువలు నశిస్తాయి.
పళ్ళు అన్ని రకాల పోషక విలువలు కలిగి ఉంటాయి. పళ్లలో ఉన్న పోషకాలు సులువుగా శరీరంలోకి గ్రహించబడతాయి. శరీర ఆరోగ్యం కోసం అన్ని పళ్ళు తినవచ్చు. ప్రత్యేక వ్యాధుల నిర్మూలనకు కొన్ని నియమిత ఫలాలు అవసరమవుతాయి. ఉదయం పూట మాత్రమే తీసుకోవాలని వైద్య సలహా. లివర్, కిడ్నీల వ్యాధులు, క్యాన్సర్, గేట్, ఆర్థరైటిస్ వంటి వ్యాధులు కూడా జ్యూసెస్తో నయమవుతాయని వైద్యులు చెబుతున్నారు. ఎర్ర రక్త కణాలను వృద్ధి చేయడానికి ఎన్నో జ్యూసెస్ అత్యుత్తమ ఫలితాలని ఇస్తున్నాయి. 1-2 ఫలాలు అప్పుడప్పుడు తినడం వలన ఆశించిన ఫలితం ఉండదు. సమృద్ధిగా నిరంతరం తింటేనే ఆయా ఫలితాలు పొందవచ్చు. కాఫీ, టీ వద్దు గురు, ఈ హెల్తీ డ్రింక్స్ ముద్దు గురు. Apple juice, suppose apple juice తీసుకోండి. యాపిల్స్లో ఫైబర్ ఎక్కువగాను, కొవ్వు పదార్థాలు అత్యల్పంగాను ఉంటాయి. సోడియం తక్కువగాను, పొటాషియం ఎక్కువగాను ఉంటాయి. విటమిన్ సి అధిక మొత్తాల్లో ఉంటుంది. రోజు ఒక యాపిల్ తీసుకోవడం వల్ల అనారోగ్యానికి కారణమయ్యే వాటిని చాలా వరకు దూరం చేసుకోవచ్చు. ప్రతిరోజు యాపిల్ తినడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, చర్మ సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది. యాపిల్లోని గుణాలు చర్మానికి మృదుత్వాన్ని ఇచ్చి మెరిసేలా చేస్తాయి. అలాగే ఒకవేళ ఆప్రికట్ జ్యూస్ తీసుకోండి. ఇందులో అధిక శాతంలో విటమిన్స్ ఏ, బి, సి మరియు కే ఉన్నాయి. ముఖ్యంగా విటమిన్ ఏను పుష్కలంగా కనుగొనబడింది. ఇది వయస్సును పైబడనీయకుండా చేస్తుంది మరియు వయస్సు సంబంధిత సమస్యలు ఏర్పడనీయదు. అంతేకాదు, ఎముకల బలానికి, చర్మ కురుల సంరక్షణకు బాగా సహాయపడుతుంది. అలాగే బ్లాక్బెర్రీ జ్యూస్ తీసుకోండి. విటమిన్ సి మరియు ఈ వల్ల పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ వల్ల ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది. అంతేకాదు, మధుమేహాన్ని తగ్గిస్తుంది. అంతేకాదు, రక్తాన్ని శుద్ధి చేసి గొంతు నొప్పిని నివారిస్తుంది. అలాగే ద్రాక్షరసం తీసుకున్నారనుకోండి, ఇందులో vitamins, minerals, calcium, copper, iodine, phosphorus మరియు పొటాషియం వంటివి పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, ఇందులో గుండె ఆరోగ్యానికి, గౌట్, కీళ్ల నొప్పులకు, లివర్ సమస్యలకు, హెమరాయిడ్స్ మరియు ఇతర అలర్జీలను పోగొట్టేందుకు సహాయపడే మరికొన్ని అదనపు ఎలిమెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. అలాగే కివీ ఫ్రూట్ జ్యూస్ తీసుకోండి. ఇందులో విటమిన్ సి మరియు ఐరన్ పుష్కలం. ఇది అధిక శాతంలో ఫైబర్ మరియు జీర్ణశక్తిని పెంచే గుణాలు అధికం. అంతేకాదు, రక్తంలో ఉండే కొలెస్ట్రాల్ను కూడా తొలగిస్తుంది. అలాగే ఒకవేళ నిమ్మరసం తీసుకోండి. నిమ్మకాయ ఆరోగ్యానికి దివ్య ఔషధం. అంతేకాదు, చర్మాన్ని శుభ్రపరచుటలో అత్యధిక సామర్థ్యం కలిగిన గుణాలు కలిగి ఉన్నది. చర్మాన్ని శుభ్రపరిచి ఫ్రెష్గా ఉంచుతుంది. నిమ్మకాయను సౌందర్యాన్ని పెంచే ఖచ్చితమైన న్యాచురల్ బ్లీచ్ అని చెప్పవచ్చు. నిమ్మరసం ముఖానికి పట్టించడం ద్వారా ఎండకు కమిలిన చర్మాన్ని బాగు చేసి ముఖంలో ఉన్న మొటిమలను, మచ్చలను తొలగిస్తుంది. అలాగే ఒకవేళ బత్తాయి జ్యూస్ తీసుకున్నామనుకోండి, నారింజలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది సూర్యుడి నుంచి వచ్చే అల్ట్రావయోలెట్ కిరణాల ప్రభావం చర్మంపై పడకుండా చేస్తుంది.
చర్మం ముడతలు పడకుండా టైట్గా ఉంచే కొలాజిన్ను ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు ఒక నారింజను తినడం మంచిది. రోజుకు 200 గ్రాముల విటమిన్ సి అవసరమవుతుంది. నారింజ జ్యూస్ తాగడం కన్నా పండు రూపంలో తినడమే మంచిది. అలాగే పీచెస్ తీసుకోండి. ఇవి చూడటానికి యాపిల్స్ లానే ఉంటాయి, కానీ యాపిల్ కాదు. పీచెస్ ఆరోగ్యానికి మాత్రమే కాదు, గ్లోయింగ్ స్కిన్ అందిస్తుంది. ఇది చర్మాన్ని శుభ్రపరిచి బిగుతు చేయడానికి మాత్రమే కాదు, ముఖ కండరాలను బిగుతుగా ఉండేలా చేస్తుంది. అందుకు పీచెస్ పండ్ల మీద ఉన్న తొక్కను తొలగించి లోపల ఉన్న పదార్థంతో ముఖాన్ని బాగా మర్దన చేసుకోవాలి. దాంతో వెంటనే మీరు ఫ్రెష్గా ఫీల్ అవ్వడమే కాకుండా చర్మం కూడా టైట్గా చేస్తుంది. చూసారు కదండి, ఫ్రూట్ జ్యూసెస్ వల్ల మనకి చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయన్నమాట అండి. రోజుకు కనీసం ఒక్క ఫ్రూట్ జ్యూస్ అయినా మనం కంటిన్యూస్గా తాగుతూ ఉంటే మనకి చాలా రకాల రోగాలు మన దగ్గరికి రాకుండా మనం నయం చేసుకోవచ్చు అనమాట. అంత ప్రయోజనాలు ఉన్నాయండి. కానీ ప్రతి పండులోనూ ఒక ప్రయోజనం ఉంటుందండి. సో మనం కంపల్సరీ రోజుకొక పండు ఫ్రూట్ జ్యూస్లా అయితే బ్లడ్లో ఫాస్ట్గా కలిసిపోవడానికి ఉంటుంది. అలాగే పండుగ తినగలిగితే మనకి బ్లడ్లో కలవడానికి కొంచెం ఎక్కువ టైం పట్టచ్చు. కానీ కూరల వల్ల, పళ్ళ వల్ల మాత్రం చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అసలు కంపల్సరీ కొంతమంది అయితే అండి కూరలు కూడా జ్యూసెస్ చేసుకుని తాగుతూ ఉంటారనమాట, వెజిటేబుల్ జ్యూసెస్ లాగా. అవి కూడా చాలా మంచిదన్నమాట అండి. సో వీలైనంత జ్యూసెస్ తాగడం వల్ల మనకి చాలా రోగాలు మనంతట మనమే నయం చేసుకోవచ్చు అనమాట. సో అందరూ కూడా వీలైనంతలో జ్యూసెస్ తాగడానికి ట్రై చేయండి, ఆరోగ్యాన్ని సంపాదించుకోండి. అండ్ అలాగే ఈ వీడియో ఎలా ఉందో మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. వీలైనప్పుడు ఇంకా మిగిలిన కూరల గురించి, పళ్ళ గురించి కూడా తప్పకుండా వీడియో చేస్తానండి. Thank you for your support. జ్యూసెస్తో పాటు మా ట్యూషన్ పిల్లలు వేసిన డ్రాయింగ్స్ అవి కూడా చూశారు కదండి. పిల్లల్లో చాలా టాలెంట్ ఉందన్నమాట అండి. వాళ్ళ నాన్నగారి బొమ్మ కూడా వేసేసారు అందులో. చూస్తూనే ఉండండి kushi sisters. Bye bye.